తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడుస్తున్న అభివృద్ధికి ఆమడ దూరంలో ఉందని, రాష్ట్రంలో కూల్చివేతల పర్వం సాగుతోందని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ధ్వజమెత్తారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఆయన మీడియాతో మాట్లాడారు. రామగుండం నియోజకవర్గంలో పట్టణ సుందరీకరణ ఫేరా బుల్డోజర్ రాజ్యమేలుతుందని చందర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ఏడాది పాలనలో తెలంగాణ కన్నీరు పెడుతోందని, వాటిని చూసేందుకే ముఖ్యమంత్రి రేవంత్ సంబరాలకు పిలుపునిచ్చారని ఆయన అసహనం వ్యక్తం చేశారు. ప్రజా వ్యతిరేక చర్యలకు నిరసనగా డిసెంబర్ 3న నియోజకవర్గ బంద్కు బీఆర్ఎస్ పిలుపునిచ్చిందన్నారు. ప్రజా కార్మిక కర్షక వ్యతిరేక పాలనతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, పాలకుల కనువిప్పు కోసమే బంద్కు పిలుపునిచ్చినట్లు చందర్ తెలిపారు. గోదావరి కనులు చిరు వ్యాపారులకు ప్రత్యామ్నాయం చూపించిన తర్వాతే కూల్చివేతలు చేపట్టాలని, లేని పక్షంలో ఉద్యమాలు ఉధృతం చేస్తామని చందర్ హెచ్చరించారు.
విజయోత్సవ సంబరాల పేరిట పెద్దపల్లికి 4వ తారీఖు వస్తున్నటువంటి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ రామగుండం నియోజకవర్గంలో కార్యాచరణ తీసుకున్నది. 3వ తారీఖు నాడు ఈ ప్రాంతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత రోడ్డు వెడల్పు పేరిట, సుందరీకరణ పేరిట కొన్ని కూల్చివేతలు జరుగుతూ ఉన్నాయి. వీటికి తక్షణమే ఆ చిరు వ్యాపారస్తులకు ప్రత్యామ్నాయాన్ని చూపించిన తర్వాతనే కూల్చివేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఈ వెడల్పులో భాగంగా కొన్ని ఇండ్లకు కూడా ఆస్తి నష్టం జరుగుతూ ఉన్నది. వారికి నష్టపరిహారాన్ని ప్రకటించిన తర్వాతనే కూల్చివేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ 3వ తారీఖు నాడు పారిశ్రామిక ప్రాంత బంద్ పిలుపునివ్వడం జరుగుతూ ఉన్నది. 4వ తారీఖు నాడు ఆనాడు ఎన్నికల సమయంలో అభయహస్తం 420 హామీలను అమలు చేస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటికీ మహిళలకు 2500 వేయలేదు. మరి 2500 వేయనందుకు సంబరాలు జరుపుతున్నారా? వృద్ధులకు 2000 నుంచి వెళ్ళి 4000 పెన్షన్ ఇస్తానన్నారు. మరి 4000 ఇయ్యనందుకు సంబరాలు జరుపుతున్నారా? మరి కౌలు రైతులకు డబ్బులు ఇవ్వనందుకు సంబరాలు జరుపుతున్నారా? మరి విద్యార్థిని విద్యార్థులకు స్కూటీలు ఇవ్వనందుకు సంబరాలు జరుపుతున్నారా?